ఈరోజు మేము కొండకైతే బేల్ చేయడానికి, జీడి తోట బేల్ చేయడానికి అయితే వచ్చాము. చూడండి, ఆల్రెడీ మా వాళ్ళు కొందరు బేల్ చేస్తుండ్రు. నేనైతే ఇక్కడ ఉండే ప్లేస్కి అయితే ఉన్నాను. మా వాళ్ళు బేల్ చేస్తుండ్రు. ఇవి ఆల్రెడీ ఒక ఎలుపు అయితే మొత్తం అయితే తీస్తాము. చూసారా, జీడి తోట మొత్తం ఎంత డొంకల్లో అయిపోయింది. ఈ తుప్పులు మొత్తం అయితే తీస్తాం. ఇది ఇప్పుడైతే ఇందాక ఇవి మొత్తం అయితే బేల్ చేస్తాము. బేల్ చేస్తే చూడండి జీడి తోట కింద అయితే ఎంత నీట్గా కనబడుతుందో. ఇప్పుడు మేము బేల్ చేయాల్సిన ప్లేస్ అయితే ఇది. ఆల్రెడీ కింద నుంచి నరుక్కుంటూ వస్తున్నారు మా వాళ్ళు. నేను చూడండి ఇక్కడ మధ్యలో దబ్బకాయ సెట్ అయితే ఉంది. మా వాళ్ళు దబ్బకాయ ఏరమన్నారు, అందుకే ఈ దబ్బకాయలకి అయితే వచ్చాను. ఇక్కడ ఉన్న ఈ దబ్బకాయలు అయితే ఏరేసుకొని తినడానికి కొన్ని తీసుకుంటాను. కింద చూడండి ఎంత ఇదిగా అయితే మొత్తం పడిపోయినాయి. కింద సౌండ్ వినపడుతుందా? తుప్పులు మొత్తం నరుక్కుంటూ వస్తున్నారు, అందుకే సౌండ్ ఒకలాగా రావట్లేదు వాళ్ళు. చూడండి ఇదే దబ్బకాయలు. ఈ దబ్బకాయల కోసం అయితే ఇప్పుడు నేను కొద్దిసేపు పని రెస్ట్ తీసుకొని అయితే ఏరడానికి అయితే వచ్చాను. ఇవి ఏరేసుకొని మళ్ళీ పనిలో అయితే జాయిన్ అయిపోతాను. ఈ దబ్బకాయలు కింద నుంచి కొమ్మలు లాగి లాగి అయితే ఏరేస్తున్నాను. అంది అంది మాత్రమే ఏరుతాను, పైన అయితే ఎక్కును, ఎందుకంటే కొన్ని ఇక్కడ నుంచి అండిపోతున్నాయి. మా వాళ్ళు మధ్యాహ్నం భోజనంకి తెచ్చుకున్న కేరాజులు అయితే ఇవి. ఆల్రెడీ మేము తినేనాము. తినేసిన తర్వాత పని పనులు చేస్తూ ఉండగా చూడండి ఇలాంటి కర్రలు అయితే మాకు దొరుకుతాయి. అందరూ ఇలాంటి కర్రలు అయితే సేకరించారు. ఎందుకంటే ఇదొక తాడు, ఇవి మొత్తం తొక్కతోలు చేసుకొని మధ్యలో నారు తీసేసుకొని ఆరెట్టుకుని దానికి తాడులా తయారు చేసుకొని మంచాన్ని అల్లడానికి ఉపయోగిస్తూ ఉంటాము. అందుకే అందరూ ఇవే అయితే దొరికిన దానికైతే ఉంచుకున్నారు. చూడండి అక్కడ అక్కడ ఇది ఇది అలాగే అలా కింద కూడా ఉంచుకున్నారు ఆల్రెడీ. మేమైతే ఉదయం నుంచి పని చేస్తూ ఉన్నాము. సాయంత్రం మూడు అయిపోతుంది. మరో గంటన్నర పని చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. నేను దబ్బకాయలు ఏరుకొని ఇలాగా సామాన్లు ఉంచుకున్న ప్లేస్కి అయితే దబ్బకాయలు వచ్చి ఉంచేసినాను. మా వాళ్ళు కేకరేస్తుండ్రు, ఎంతకన్నా నువ్వు ఖాళీగా తిరుక్కొని ఉంటున్నావు, రా పని చేద్దామని. చూడండి అక్కడ పని చేస్తుండ్రు. నేను ఇప్పుడు వెళ్తున్నాను. మేము పనిలో దిగేటప్పుడైతే చూడండి ఇలా తలకైతే తోలో లేకపోతే కర్చిపో లేకపోతే టోపియో పెట్టుకుని అయితే వెళ్తూ ఉంటాము. ఎందుకంటే కింద వంగి పని చేస్తూ ఉంటాం కనుక మాకన్నా హైట్లో ఉండే తుప్పులు ఉంటాయి. ఆ తుప్పులు మన బాడీ మీద అలాగే తల మీద అయితే పడుతూ ఉంటాయి. ఆ విధంగా పడేటప్పుడైతే దూల కోసేసే దానికైనా ఉద్దేశంతో ఈ విధంగా అయితే మేము కట్టుకుంటాము. ఇలా కట్టుకుని అయితే మేము పనిచేస్తూ ఉంటాం.
ఇక పనులు ఎలా పని చేస్తామో చూపిస్తున్నాను, చూపిస్తా చూడండి. ఇదే నా ఆయుధం. ఈ కత్తి సాయంతోనే అయితే ఇక్కడున్న తుప్పులన్నీ నరకడానికి అయితే ఉపయోగించుకున్నాను. మామూలుగా నరుకుతూనే ఉన్నారు. ఈ జీడి తోట అనేది నవంబర్ డిసెంబర్లోనే తుప్పులు తీసేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక జనవరి ఫిబ్రవరి ఆ టైంలో తీస్తే కింద నుంచి తార్లు పైకి ఎక్కిపోతాయి కదా, పైకి ఎక్కిపోయేటప్పుడు జీడి ఆకులు మొత్తం అయితే సిగుర్లు వేసేస్తాయి. సిగుర్లు వేసేటప్పుడు ఆకులు తెంపితే మొత్తం సిగుర్లు పోతే జీడి పంట మొత్తం పోద్ది. అందుకే ఇప్పుడే సిగుర్లు రాకముందే అయితే జీడి తోట బేలు చేసుకుంటే వచ్చే ఆకులు కూడా డ్యామేజ్ అవ్వకుండా మంచిగా ఉంటుంది అనుకుని ఈ నవంబర్ డిసెంబర్లోనే మాకైతే ఎక్కువగా అయితే జీడి తుప్పల్ని క్లీనింగ్ చేస్తూ ఉంటాము. ఇలా క్లీనింగ్ చేస్తేనే మార్చి ఏప్రిల్లో పిక్కలు కింద పడిన తర్వాత అయితే తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేకపోతే లోపల జూబు ఎలా ఉండేదో చూసారు కదా, ఆ లోపల పిక్కలు పడిన తర్వాత తీసుకోవడానికి అయితే చాలా కష్టంగా ఉంది, ఎత్తుక్కొని ఉండాలి, అలాగే చాలా ఇబ్బంది. అందుకే ఇలా తుప్పులు తీసేస్తూ ఉంటాము. అలాగే ఇలా తుప్పులు తీయడం వల్ల అయితే జీడి చెట్లకి ఆకులకి మంచి గాలి అందద్ది, దానికి కాపు కూడా చాలా ఎక్కువగా వస్తుంది అని అంటూ ఉంటారు. అందుకే మేమైతే ఇలా ఎప్పుడు పడితే అప్పుడు సంవత్సరానికి వీలుంటే రెండు సార్లు, లేదంటే ఒకసారి తీసేస్తాము. మ్యాక్సిమం ఒకసారి తీసుకుంటే సరిపోద్ది, సంవత్సరానికి ఒకసారి తీసుకుంటాం మేమైతే ఈ జీడి తుప్పుల్ని. పని బల
అదేంట్రా అసలు
అమ్మగా
ऊपर देखो बाबू, ऊपर जाओ, ऊपर जाओ, जल्दी जल्दी।
మాబ్లేగా నా పాంగడం పోను పోను పాంగుడినా
అల్లాడు ఆటో బేగెళ్ళిపోతున్నాడు.
అయిపోయింది, దిగిపోతున్నాం సార్, టైం అయింది, అందుకే వెళ్ళిపోతున్నారు. అందరూ వచ్చేస్తున్నారు. పని అవగానే క్షణం ఆగకుండా ఇక్కడ నుంచి ఖాళీ చేసుకొని అయితే వెళ్ళిపోతారు మా వాళ్ళు. ఇంకా కొందరు అయితే వాళ్ళు తెచ్చుకున్న తార్లు అయితే కట్టుకొని తీసుకెళ్తుండ్రు. అయిపోయింది కదా, ఖాళీ చేస్తాం.
Sebut apa telkuni?
అందరూ వెళ్ళిపోయినారు, ఒకలో ఇద్దరు మాత్రమే ఉన్నారు వెనక అయిపోయిన వాళ్ళు. ఇప్పుడే ఆ లోపల నుంచి అలా వచ్చుకొని తాళ్ళు కడుతుండ్రు. ఇది మేము బేల్ చేసిన పక్క కొండ చూడండి. ఇది బేల్ చేసి ఒక దాదాపు ఒక ఐదు ఆరు రోజులు వారం రోజులు అయిపోతుంది. అందుకే కొట్టేసిన తుప్పులు మొత్తం అయితే ఎండిపోయినాయి. ఎండిపోవడం వల్ల అయితే చూడండి కింద ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా మేము నరికేసిన తుప్పులు అది ఎండిపోతే ఇదే విధంగా అయితే నీట్గా ఉంటుంది. అందుకే మేమైతే తుప్పులు తీయడం తీస్తాము. ఇలా కింద ఏట్ లేనప్పుడైతే పిక్కలు పడితే ఏరడానికి చాలా సింపుల్గా ఉంటుంది. అందుకనే మేము ఇలా తుప్పులు నరుకుతూ ఉంటాము. చూడండి బాగానే ఉంది కదా నీట్గా. మీలో ఎంతమంది ట్రైబల్స్ జీడి తోటని పెంచుకుంటున్నారో ఉన్నదో కామెంట్ చేయండి. ఇక్కడ మేము పనిచేస్తున్న కొండ నుంచి అయితే దాదాపుగా అయితే నా మూడున్నర కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అందుకే నాలుగు గంటలు అయితే ఒగ్గేసుకొని వెళ్ళిపోతాము. కింద ఇంటికి చేరేసరికి ఐదు అలా అయిపోద్ది. అందుకే వేరంగానే మేము ఒగ్గానాము. మార్నింగ్ సెవెన్ థర్టీ అలా మూవ్ అవుతాము. ఆ టైం మూవ్ అయితే కొండకు చేరేసరికి తొమ్మిది, తొమ్మిదిన్నర లేదా తొమ్మిది అవుద్ది. తొమ్మిదిన్నర నుంచి పనులు స్టార్ట్ చేస్తే అలా అలా చేసి చేసి నాలుగు గంటల వరకు అయితే చేస్తాము. నాలుగు అయితే వెంటనే దిగిపోతాము. ఎందుకంటే ఇది ఇంటర్ సీజన్ కనుక వేరంగా సూర్యుడు పొద్దుపోతాడు, చీకటి పడిపోద్ది. అందుకే మేమైతే చాలా వేరంగా అయితే కింద దిగడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. అందుకే ఈరోజు కూడా చాలా వేరంగా అయితే దిగిపోనరు. ఇక్కడ మా వాళ్ళందరూ పనులు అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోనరు. వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను వీడియో ఇది తీస్తున్నాను. చూడండి వెనకాల ఎవ్వరు లేరు, వెళ్ళిపోనరు మా వారు. నేను కూడా వెళ్ళిపోతున్నాను. చిన్న ఒక కర్ర అయితే మధ్యాహ్నం భోజనం చేసుకునే టైం దొరికినప్పుడు అయితే ఒక కర్ర వేసుకున్నాను, ఎత్తుక్కున్నాను కర్రలు. ఆ కర్రలు పట్టుకొని అయితే ఇప్పుడు నేను వెళ్ళిపోతాను. Bye bye. మా వాళ్ళు అయితే మంచానికి ఉపయోగపడే తార్ల కోసం అయితే కొన్ని కర్రలు అయితే పట్టుకెళ్ళారు. నేనైతే ఈ మామూలు పొయ్యి కోసం అయితే కర్రలు అయితే తీసుకెళ్తున్నాను. పైగా ఈ ఈ మధ్యన ఇంటర్ సీజన్ కదా, అసలు ఎక్కువ ఉంటుంది. కర్రలు తీసుకెళ్తే అగ్గి పెట్ట అగ్గి పెట్టడానికి అయితే చాలా ఉపయోగపడుద్ది. అందుకే నేనైతే ఇలా ఒక కర్ర అయితే పట్టుకొని జాలీగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి చాలా దూరం కనుక వెళ్ళి వెళ్ళేసరికి బరువు పెరిగిపోద్ది. అందుకే చిన్నది అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఘాటి అయితే చాలా ఘాటి దిగాలి. సరే, బై బాయ్, టాటా.